హలో అండి. ఇది best prebiotic and probiotic combination అండి. ప్రీబయాటిక్ అంటే మన గట్లో ఉన్నటువంటి కొన్ని హెల్దీ బ్యాక్టీరియాకి హై ఫైబర్ ఫుడ్ మనం పెట్టడం వల్ల అవి తీసుకుంటాయి అన్నమాట. తిన్న తర్వాత తీసుకోవటం వల్ల బ్యూట్రిక్ యాసిడ్ అనేది రిలీజ్ చేసి గట్ని అవి క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది బ్యూట్రిక్ యాసిడ్. సో ప్రోబయాటిక్ అంటే ఏంటంటే లాక్టిక్ యాసిడ్ బ్యాసిలే ఉంటుంది పెరుగులో, అది మనం హెల్దీ బ్యాక్టీరియా లోపలికి పంపించడం. అందులో భాగంగా నేనేం చేశానంటే ఒక కప్పు చక్కటి చిక్కటి పెరుగు తీసుకొని దాంట్లో కొద్దిగా వేయించిన పల్లీల పొడి ఒక పావు కప్పు వేసానండి. అది మెగ్నీషియం రిచ్ ఫుడ్ అనమాట పల్లీలు అనేవి. అది ఎలక్ట్రికల్ కార్డియాక్ యాక్టివిటీని, హాఫ్ హార్ట్ని క్లీన్గా పనిచేసేలా చేస్తుంది. అంటే ఇంకొకసారి అండి, electrical cardiac activity of the హార్ట్ని magnesium is the best electrolyte అనమాట మెయింటైన్ చేయడానికి. సైనో ఆరిక్యులర్ నోడ్ నుంచి ఏవి నోడ్స్ వరకు, అక్కడి నుంచి పర్కింజే ఫైబర్స్ ద్వారా పాకుతూ చక్కగా ఆ ఎలక్ట్రికల్ కార్డియాక్ యాక్టివిటీ అన్ని చేంబర్స్ ఆఫ్ హార్ట్కి రీచ్ అవుతుంది. సో మెగ్నీషియం అనేది ఫుడ్ ద్వారా మీరు తీసుకున్న ఇంటెస్టైన్స్ అనేవి క్లీన్గా లేకపోతే అబ్జార్ప్షన్ అనేది జరగదనమాట బాడీకి. సో గట్ క్లీన్గా ఉండటానికి high fiber food with curd is very beneficial. ఇందులో భాగంగా నేను కీరా ఉంటుంది కదా, దాన్ని తురిమి ఒక కప్పుడు, పావు కప్పు క్యారెట్ కూడా తురిమి దీంట్లో వేసి, కొన్ని క్యాప్సికమ్ ముక్కలు సన్నగా తరిగినవి వేసి, కొద్దిగా సన్నగా తరిగినటువంటి కొత్తిమీర పావు చెంచా, మనకి జీలకర్ర పావు చెంచా, బ్లాక్ పెప్పర్ పౌడర్ యాడ్ చేశానండి. ఇది మీరు రైతా లాగన్నా తీసుకోవచ్చు, చపాతీతో అన్నా తీసుకోవచ్చు. So the best prebiotic and probiotic కాంబినేషన్లో చక్కటి యాంటీవైరల్ ప్రాపర్టీస్ కలిగి ఉండి బెస్ట్ రెసిపీ హార్ట్కి కూడా ఇది కూడా అవుతుంది. ఎలా అంటే కొన్ని దానిమ్మకాయ గింజలు ఎప్పుడు కూడా హార్ట్కి చాలా మంచి ఫుడ్ అనమాట, హెల్దీ హార్ట్కి. అందులో భాగంగా కొన్ని దానిమ్మకాయ గింజలు కూడా మీకు ఇష్టమైతే ఒక కప్పుడు యాడ్ చేసుకోండి. మంచి సలాడ్ లాగా తీసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడప్పుడు ఇలాంటి సలాడ్స్ ట్రై చేస్తూ మీ గట్ని, మీ హార్ట్ని హెల్దీగా ఉంచుకోండి.